తన యజమాని ప్రాణాలను కాపాడ్డానికి తన ప్రాణాల్ని పణంగా పెట్టింది ఓ శునకం. అందుకే విశ్వాసానికి మరో పేరు శునకమని చెప్తూ ఉంటాం. ఈ ఘటన ఎక్కడ జరిగిందో తెలుసా? మధ్యప్రదేశ్లోని సత్నా జిల్లాలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ సమీపంలోని గ్రామంలో శివం అనే వ్యక్తి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన తన పెంపుడు కుక్క జర్మన్ షెపర్డ్తో పాటు ఇంటి బయట ఆడుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో పక్కనే ఉన్న అడవిలో నుంచి ఓ పులి బయటకొచ్చి శివంపై దాడి చేసింది. అది గమనించిన ఆ జర్మన్ షెపర్డ్ శునకం అడ్డం తిరిగి గట్టిగా అరుస్తూ పులిని తిరిగి అడవిలోకి పంపేయాలని చూసింది. ముందుగా అయితే శివంపైనే దృష్టి పెట్టిన ఆ పులి ఒక్కసారిగా ఈ కుక్క అరవడంతో దానివైపు తిరిగింది. ఒక్క ఉదుటున మీదకు దూకి మెడను నోట కరిచి అడవిలోకి ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించింది. అయినా గాని ఆ జర్మన్ షెపర్డ్ వెనక్కే తగ్గలేదు. పులి నోట ఉన్నా సరే ప్రాణాల కోసం తెగ పోరాడింది. ఇక మన వల్ల కాదు అనుకునిందో ఏమో, పట్టు వదలని ఆ కుక్కను చివరికి వదిలేసి ఆ పులి అడవిలోకి వెళ్ళిపోయింది. శివం వెంటనే కుక్కను వెటర్నరీ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లగా అయినా లాభం లేకపోయింది. తీవ్ర గాయాల పాలైన ఆ కుక్క కొన్ని గంటల తర్వాత చనిపోయింది.